దీర్ఘశాంతము గలవాడు మహావివేకి. ఎంతమందికి దీర్ఘశాంతం ఉంది ఇక్కడ? గడ్డిని తగలబెడితే బుస్సమంటది ఒకటేసారి, పొగ ఇంత పెద్దగా లేస్తుంది. కొద్దిసేపు కానీ తుస్సమంటది అది, కొద్దిసేపే. సో కొంతమందికి చిన్న మాట అంటే చాలు ఇంత ఎత్తు లేస్తారు. ఇంకా ఇంతెత్తు, నన్ను అంటావా, నన్ను చేస్తావా, అద్దా ఇద్దా. ప్రభు ఏమన్నాడు? నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను, నా యొద్దకు వచ్చి నేర్చుకోమన్నాడు. మనం వచ్చింది ఎందుకు దేవుని దగ్గరికి? ఈ దీర్ఘశాంతమును నేర్చుకోవడానికి, దీన మనస్సును నేర్చుకోవడానికి, దీన మనస్సును కలిగి ఉండడానికి. ఉస్మని లేస్తారు. కోపం ఎక్కువ కొంతమందికి. కొంతమంది ఉంటారు ఎంత అన్నాను దున్నపోతు మీద నీళ్ళు పోసినట్టే ఉంటారు. అనుకుంటే అనుకోనిలే, మనకి ఏం చేసింది అంటారు. అబ్బా ఎంత ధన్య.